హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ముంబై నటి కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, పోలీస్ శాఖ చాలా సీరియస్గా దర్యాప్తు జరుపుతోంది. ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు. వాళ్ళ మీద కేసు కూడా, అంటే వాళ్ళ నిందితులుగా కూడా చేర్చేదానికి అవకాశాలు ఉండొచ్చు అని, అదే క్రమంలో అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల వరకు కూడా విచారణ జరగవచ్చు అనేటువంటి దాని మీద నేను నిన్న ఒక వీడియో చేశాను. అయితే ఈ కేసులో పోలీసులు, ప్రభుత్వము వ్యవహరిస్తున్నటువంటి తీరుకు సంబంధించినటువంటి విషయంలో మరో కోణం ఈ వీడియోలో మీకు చర్చించాలనుకుంటున్నాను. ఇది ఆ పోలీసు శాఖ ఈ కేసులో దర్యాప్తు చేస్తున్నటువంటి తీరుని ఇంతకుముందు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ఐపీఎస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టొచ్చు, వాళ్ళని విచారించవచ్చు. అదేవిధంగా ముఖ్యమంత్రి, అదేవిధంగా అప్పుడు సలహాదారుగా ఉన్నటువంటి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడానికి ప్రణాళికలు ఉండి ఉండొచ్చు పోలీస్ శాఖది, అందుకు అనుగుణంగా చేసుకుంటా వెళుతున్నారు అని. నేను మరో కోణంలో ఏమి దీంట్లో డిస్కస్ చేయాలనుకుంటున్నా అంటే, దానికి ఆ వీడియోకి ఇది పూర్తిగా కాంట్రడిక్టరీ కోణం అన్నమాట. ఇది ఒక ఎందుకు ఇది ఈ విధంగా భిన్నమైనటువంటి కోణం ఉంది అంటే అన్ని రకాల అంశాలని మనము చర్చించాల్సి ఉంటుంది. ఏది కరెక్టు, ఏది రైట్, రాంగ్ అనేటువంటి విషయాలని మనం చట్టబద్ధంగా మాత్రమే చూడగలం. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వాళ్ళ రాజకీయపరమైనటువంటి అంశాల మీద కొన్ని గత ప్రభుత్వానికి వాళ్ళు చేసింది కరెక్ట్ అనిపిస్తుంది, ఇప్పుడు ప్రభుత్వానికి వీళ్ళు చేసింది కరెక్ట్ అనిపిస్తుంది. కానీ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఏది కరెక్టు అయి ఉండొచ్చు, ఏ విధంగా వ్యవహరించాలి ప్రభుత్వం, పోలీస్ శాఖ అనేటి దాని మీద డిస్కస్ చేయడం కోసమే ఈ మరో కోణానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా నేను దీంట్లో డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ దీంట్లో మీరు ఎవరైనా ఈ వీడియో చూసేటువంటి వాళ్ళకి నా అభిప్రాయమైన భిన్నమైనటువంటి అభిప్రాయం ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా తెలియజేయచ్చు. ఒకవేళ నా వైపు నుంచి ఏదైనా పొరపాటున్నా, నా ఆలోచనలు తప్పున్నా నేను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది నా అభిప్రాయము. ఇది జరుగుతున్నటువంటి పరిణామాల మీద మనం చర్చించడానికి, చర్చకు మాత్రమే నేను పెడుతున్నటువంటి అంశం. అది ఏమిటి అని అంటే, ముంబై నటి ఆవిడకి సజ్జన్ జిందాల్కి ఉన్నటువంటి కేసుకు సంబంధించినటువంటి అంశంలో ఆవిడ్ని ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు సజ్జన్ జిందాల్ను కాపాడే దానికోసము ఇక్కడికి తీసుకొచ్చి ఆవిడ మీద అక్రమ కేసు పెట్టారు అనేటువంటిది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అంశం. మరి ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఈ ప్రభుత్వము ఆ బాధితురాలకి న్యాయం చేయటం, దాని ద్వారాగా ఐపీఎస్ ఆఫీసర్లు ముగ్గురు సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్, అదేవిధంగా ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళని దోషులుగా చూపించటం. ఇది వాళ్ళు టార్గెట్గా చేస్తున్నారా లేకపోతే ఆల్రెడీ ఒక ఆయుధం దొరికింది కాబట్టి దాన్ని వినియోగించుకుంటున్నారా అనేది వేరే అంశం. రెండు ఉంటాయి దీంట్లో.
అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఆవిడకి అన్యాయం జరిగినటువంటి మాట వాస్తవం. రాజకీయంగా ఈ అవకాశాన్ని ఇటు ఐపీఎస్ ఆఫీసర్ల మీద, అప్పటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దల మీద తమ ఉండేటువంటి రాజకీయపరమైనటువంటి టార్గెట్ని ఫిక్స్ చేసి వాళ్ళు దాన్ని రాజకీయంగా వినియోగించుకునే దానికి అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఇక్కడ దీంట్లో సెంటర్ పాయింట్గా నేను డిస్కస్ చేయాలనుకున్నటువంటి అంశం ఏంటంటే, ముంబై నటిని ఆంధ్రప్రదేశ్కు తీసుకువచ్చి ఇబ్రహీంపట్నంలో పెట్టినటువంటి కేసుకు సంబంధించినటువంటి విషయంలో ఆ కేసు ఆవిడ ఇల్లీగల్ డిటెన్షన్ అంటే చట్ట వ్యతిరేకంగా ఆవిడ మీద అప్పుడు కేసు నమోదు చేయకుండానే తీసుకొచ్చి ఒక గెస్ట్ హౌస్లో ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఉంచి విచారించి ఆవిడని తర్వాత కేసులు పెట్టారు ఆవిడ మీద. ఇది ఆవిడ ఆరోపణకు సంబంధించినటువంటి విషయం. ఆవిడని వేధింపులకు గురి చేశారు అనేటువంటి దాని మీద. అంటే ఒక ఎస్హెచ్ఓ ఒక ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు చేసినటువంటి తప్పుకి అప్పుడు డీజీ స్థాయి అధికారిగా ఉన్నటువంటి intelligence chief PSR Anjaneyulu, IG స్థాయి అధికారిగా ఉన్నటువంటి Vijayawada police commissioner Kanti Rana Tata, DCP అంటే డిఐజీ స్థాయి అధికారిగా ఉన్నటువంటి విశాల్ గున్ని, ఈ ముగ్గురిని దీంట్లో సస్పెండ్ చేశారు. అంటే వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళ పాత్ర, కుట్ర, వ్యవహారం ఇవన్నీ విశాల్ గున్ని స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత బయటపడ్డటువంటి అంశాలే, కాదనటం లేదు. కానీ ఈ విధమైనటువంటి ఇల్లీగల్ డిటెన్షన్లో అంటే ఏదో ఒక దాని మీద వాళ్ళని విచారణకు తీసుకురావటం, వాళ్ళని ఒప్పించటం ఆ తప్పు చేసినట్టుగా, ఆ అన్ని ఆధారాలు దొరికిన తర్వాత అది 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు పోలీసులు కస్టడీలో ఉంచుకొని విచారించి వాళ్ళ స్టైల్లో వాళ్ళు విచారించి ఆ తర్వాత కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్లో జరిగేటువంటి ప్రక్రియ. అది రైటా అంటే చట్టబద్ధంగా రాంగ్, అది తప్పు. కానీ ఇలా జరిగేటువంటి ఈ తప్పుల విషయంలో మరి ఎవరిని బాధ్యులను చేయాలి? ఎవరు? Investigation officer, station house officer ఉంటారు, వాళ్ళు బాధ్యులుగా ఉంటారు. లేదంటే వాళ్ళ ఇమీడియట్ సుపీరియర్కి సంబంధించినటువంటి విషయంలో, పర్యవేక్షణ విషయంలో కానీ, లేకపోతే ఆయన కూడా అలాంటి దాన్ని ప్రోత్సహించారనే దాని మీద అంతవరకు ఉంటే ఉండొచ్చు. ఇలాంటి కేసులో ఒక ఎస్హెచ్ఓ చేసినటువంటి తప్పుకి సంబంధించినటువంటి విషయంలో ఒక డీజీ స్థాయి, ఐజీ స్థాయి, డిఐజీ స్థాయి అధికారులను సస్పెండ్ చేయటం అనేటువంటిది జరిగితే, ఇంకొక కేసులో, వేరే కేసులో ఇప్పుడు బాధితురాలన్న తర్వాత ఎవరైనా ఒకటే, ఆవిడ ముంబై నటి కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొక సాధారణమైనటువంటి మహిళ కావచ్చు, లేకపోతే సాధారణమైనటువంటి వ్యక్తి కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక కేసులో అనుమానం మేనో లేకపోతే కంప్లైంట్ వచ్చిన దాని మేనో విచారణకు తీసుకొచ్చి ఆధారాలన్నీ కూడా అంతవరకు వాళ్ళని పోలీస్ కస్టడీలో ఉంచుకొని విచారిస్తున్నటువంటి క్రమంలో మరి ఈ విధమైనటువంటిదంతా కూడా ఇది ఇల్లీగల్ డిటెన్షన్ కదా, అక్రమంగా చట్ట వ్యతిరేకంగా నిర్బంధం. ఇప్పుడు మీరు పలాని డీజీ స్థాయి అధికారి దీంట్లో ఉండొచ్చు కదా, ఐజీ స్థాయి అధికారులు వాళ్ళు కూడా వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయరు అనేటువంటి దాని మీద ఇంకొక ప్రశ్న కూడా వచ్చేదానికి అవకాశాలు ఉండొచ్చు. అయితే అది అన్నిటికీ ఎందుకు వర్తిస్తుంది? ఈ కేసులో ప్రత్యేకంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించి ప్రభుత్వ ఆదేశాల మేరకు, అంటే ప్రభుత్వం అంటే అప్పుడు నువ్వు ఆదేశాలంటే ఏమి ఆర్డర్ ఏమి ఇవ్వలేదు, ఓవరాల్గా చెప్పి ఉండొచ్చు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు వీళ్ళిద్దరిని విజయవాడ కమిషనర్ని అదేవిధంగా డీసీపీని పిలిచి ఆదేశించారు అనేటిది ఏది నోటి మాట ద్వారా. ఇది ఆరోపణ. ఇలాంటి ఆరోపణలకు సంబంధించినటువంటి విషయంలో ఇంకొక బాధితురాలు ఇంకొక కేసులో గిన ఇలాగ ఆరోపిస్తే ఆ స్థాయి అధికారుల్ని సస్పెండ్ చేసేటువంటి ప్రక్రియ గిన మొదలైతే ఇది మిగతా కేసుల్లో కూడా ఈ విధంగా ఆఫీసర్స్ను సస్పెండ్ చేయాలని ఒత్తిడి రావచ్చు అనేటువంటి చర్చ కూడా ఉంది. ఇది సమంజసం కాదు, ఆ స్థాయి అధికారుల్ని బాధ్యుల్ని చేయటము అనేటువంటి దాని మీద కూడా పోలీసు శాఖలో ఒక ఉన్నత స్థాయి వర్గాల్లో ఈ చర్చ కూడా జరుగుతుంది. ఇది ఇంకా అలవాటు అయిపోయింది కదా అనేటువంటి దాని మీద. అయితే తప్పు జరిగితే బాధ్యత వహించాలి కదా అనేటువంటి దాని మీద. తప్పు ఎవరు చేశారు? ఎస్హెచ్ఓ బాధ్యత. ఎవరైతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉన్నారో తప్పుడు కేసు పెట్టి ఫోర్జరీ డాక్యుమెంట్లు అవన్నీ, తప్పుడు డాక్యుమెంట్లు అవన్నీ వెరిఫై చేసుకొని చేయాలి. మరి ఇది వెరిఫై చేసుకొని చేయాలంటే పైన వాళ్ళు నాకు ఒత్తిడి ఉంది అని అంటే నేను చట్టబద్ధంగా నేను పనిచేస్తాను, చట్ట వ్యతిరేకంగా పనిచేయను, బాధ్యుడు అతను కదా, రేపు పొద్దున వీళ్ళందరూ బాధ్యులు కారు కదా అనేటువంటి దాని మీద ఎవరికి వాళ్ళు ఆ విధంగా నేను చట్టబద్ధంగా మాత్రమే పనిచేస్తానని వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విధమైనటువంటి దాంట్లో ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారంగా లేకపోతే రెడ్ బుక్లో రాసుకున్నటువంటి పేర్లకు అనుగుణంగా ఐపీఎస్లను టార్గెట్ చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి విషయంలో కూడా జరగలేదు ముంబై నటి మీద వేధింపులు అనేటువంటిది కాదు. ఇక్కడ జరిగినంత మాత్రాన ఒక ఐపీఎస్ ఆఫీసర్ల స్థాయిలో ఈ విధంగా సస్పెన్షన్ చేయడం కరెక్ట్ కాదు అనేటువంటి చర్చ కూడా ఒకవైపు జరుగుతుంది.